క్రీస్తు వారి నామమున మీకు వందనాలండి. మనము ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, ఈ సమయంలో మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సజీవమైన వాక్కుతో మా జీవితాలను దర్శించి బలపరిచి ముందుకు నడిపించమని, మా యొక్క జీవితాలకు కావాల్సిన ఆత్మీయ ఆహారం సమృద్ధిగా ఈ సమయంలో ప్రభా, మేము ఉన్న స్థితుల్లో పరిస్థితుల్లో ప్రభా మీ చక్కటి నడిపింపును దయచేయమని యేసు నామమున విశ్వాసం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని విశ్వాసులారా, మనం ఈ సమయంలో కీర్తన గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము మొదటి రెండు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. యెహోవా నీ దిక్కునకు చూచిన ఆత్మను ఎత్తుకొనుచున్నాను, నా దేవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. కీర్తనాకారుడు ఈ యొక్క వాక్య భాగంలో మనం చూస్తే, ప్రభువా నీ దిక్కునకు నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను అని చెప్తున్నారు. మనము మన లైఫ్లో ఎప్పుడు కూడా ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతిరోజు కూడా ఫస్ట్ మనము చూడవలసింది దేవుని వైపు, అంటే ఆకాశం వైపు మన చేతులెత్తి, మన కన్నులెత్తి, మన హృదయాలను తెరిచి దేవునికి మనం మొరపెట్టాలండి. ఆ రీతిగా ఉన్నప్పుడు దేవునికి ఉన్నతమైన నడిపింపు, కృపా ప్రభావము మనకి ఎంతగానో తోడుగా ఉంటాయి. అందుకని పూర్వకాలంలో అంట ఒక కంపారిజన్, ఒక పోలిక. పూర్వకాలంలో అందరూ పైకి చూసేవారంట ఆకాశం వైపు. ఎందుకంటే ఆకాశం వైపు చూస్తే మరి దేవుని యొక్క కృప కొరకు ఎంతగానో అన్ని విషయాల్లో వారు వేచి ఉండేవారు. అయితే ఇప్పుడు జనాంగం అయితే ఆకాశం వైపు చూడడం కంటే ఫస్ట్ కిందకు చూస్తున్నారు. కిందకు చూడడం అంటే ఏంటండి అంటారా? కిందకు చూడడం అంటే ఏంటో కాదండి. కిందకు చూడడం అంటే మరి టెక్నాలజీ వైపు, ఫోన్స్ వైపు, అలాగే టాబ్లెట్స్ వైపు చూస్తున్నారు. దేవుణ్ణి కూడా మర్చిపోతున్నారు ఈ రోజున సమయంలో. అసలు ఫస్ట్ దేవుణ్ణి వెతకాలి, నేను దేవునికి ప్రార్థన చేయాలి అనేది తగ్గిపోయిందండి మనుషుల్లో. సామాజికంగా కూడా చూస్తే టెక్నాలజీ బాగా ఇంప్రూవ్ అయిపోవడంతో అన్నీ కూడా ఫోన్లోనే చూసుకోవడము, అలాగే అన్నీ కూడా ట్యాబ్లెట్స్లో గమనించుకోవడము, అవన్నీ కూడా మరి టెక్నాలజికల్గానే అన్ని విషయాలు గమనిస్తున్నారు. అయితే ఈ టెక్నాలజీకి మించినది, ఈ లోక జ్ఞానమునకు మించినది దేవుని యొక్క ప్రభావం. అందుకనే రాజమండ్రిలో ఉన్న మనము ఎంతగానో మరి దేవునికి మొరపెట్టాము కదండి గడిచిన రోజుల్లో. ప్రభువా, ఈ యొక్క భయంకరమైన తుఫాను పరిస్థితుల్లో మాకు రక్షణ ఇవ్వగలిగింది మీరే, కాబట్టి మీరు మాకు ఉన్నతమైనటువంటి కాపుదలిచ్చి ప్రభువా రక్షించండి అని అడిగినప్పుడు దేవుడు మరి ఎంతగానో కృపని చూపించారు. అందుకనే ఆకాశ విశాలమును స్థిరపరిచిన దేవుడు సమస్తమును చేయగలరు. ఆయన కాలంలో కూడా తుఫాన్ని మళ్లించిన గొప్ప దేవుడుగా ఉన్నారు కదండి. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మన జీవితాల్లో కూడా శ్రమ అనే తుఫాను మన చుట్టూ ఉందా?
అయితే దేవుని వైపు మనం చూద్దాం. దేవుని కృప కొరకు మనము వేచి ఉందామండి. ఆయన సమస్తమును చేయగలిగిన గొప్ప దేవుడిగా ఉన్నారు కనుక మన జీవితాల్లో ఎన్నో గొప్ప మార్పులు, అలాగే ఎన్నో దీవెనలు మనకి ఇస్తారు. అందుకనే ఈ లోకం యొక్క ధనం వైపు, ఈ లోకం యొక్క అధికారం వైపు, ఈ లోకంలో ఉన్నటువంటి పోకడల వైపు మనము చూడకూడదు. దేవుని వైపు మాత్రం మనం చూడాలి. అయితే సెయింట్ అగస్టిన్ అనే భక్తులు ఏమని చెప్పారంటే, మనం దేవుని వైపు చూస్తూ మన కార్యాలను మనం చేయాలి అని చెప్పారు. అంటే మనము దేవుని వైపు చూస్తూ మన కార్యాలు మనము చేస్తేనే దేంట్లో ఆయన సఫలత ఉంటుంది. అంతేగాని గాల్లో దీపం పెట్టేసి ప్రభా దీన్ని నెరవేర్చు అంటే దేవుడు ఏం చేస్తారు? అందుకనే మన సైడ్ నుంచి మన వంతు ప్రయత్నము, మానవ ప్రయత్నం చేయాలి. దాంట్లో దేవుని యొక్క శక్తి కొరకు మనం ప్రయత్నం చేసి దేవుణ్ణి అడగాలి, దేవుని నిరీక్షణ కలిగి ఉండాలి. అప్పుడు దేవుడు ఉన్నతమైన సహాయాన్ని మనకి చేస్తారు. అందుకనే మన జీవితాల్లో ఎటువంటి శ్రమ ఇబ్బంది ఉన్నా సరే దాన్ని తీసివేయగలిగినటువంటి సమర్థుడైన దేవుడుగా మనకున్నారు. ఎందుకంటే ఆయన భూమి ఆకాశం సృష్టించిన గొప్ప దేవుడండి. కాబట్టి అటువంటి దేవుడు మనందరికీ తోడై ఉండి మనకి కాపుదలిచ్చి ఉన్నతమైన నడిపింపునిచ్చును గాక. ఆమేన్. Thank you for watching and listening to the Gospel seven YouTube channel. Kindly like, share and subscribe to the Gospel seven YouTube channel. అందరికీ వందనాలు.